Thanks for watching B V R T V News.
Welcome to B V R T V News. ఈరోజు మనతోటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉల్లెంగల యాదగిరి గారు ఉన్నారు. సో వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారు?
నమస్తే అండి. ముందుగా BVR Tv అదేవిధంగా BVR Tv యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారములు.
సార్, మీరు ఇప్పటిదాకా మీ గ్రామంలో ఏమేం డెవలప్మెంట్ చేశారు?
నేను హన్మకొండ జిల్లా వర్ధన్నపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఐనవోలు మండలం నందనం విలేజ్ టూ థౌజండ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది. అప్పుడు నేను నేను జిల్లా Congress committee labour cell executive member ఉంటిని. పద్దెనిమిదవ రౌండు నీరు మీరు జన్మభూమి కార్యక్రమంలో మా విలేజ్లో నేను గ్రామ పంచాయతీ ద్వారా ఎంపీడీఓ గారికి ఆ ప్రోగ్రాంలో చెక్ డ్యామ్ కోసం ప్రపోజల్ పంపిన దాన్ని వాళ్ళు త్రీ ఇయర్స్ తిప్పుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక దాన్ని నేను తిరిగి శాంక్షన్ చేయించి ఐదు లక్షల ఐదు లక్షల వ్యయంతో ఆకేరు నది పైన నేను చెక్ డ్యాము సొంతంగా సొంత ఖర్చులు పెట్టుకొని తిరిగి శాంక్షన్ చేయించి ఐదు లక్షలతోని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో శ్రీ ఐనవోలు మల్లికార్జున స్వామి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటిని. అప్పుడు నేను ఈ యొక్క మెంబర్గా ఉన్నప్పుడు ఈ దేవస్థానానికి నేను ఏమైనా చేయాలనే దృక్పథంతో నేను అప్పుడు ఆర్కాలజికల్ డైరెక్టరు చెన్నారెడ్డి గారు ఉండే వారి వారి దగ్గరికి వెళ్ళి నేను సొంతంగా నేనే ఎస్టిమేషన్ ఎస్టిమేషన్ వేయించి తిరిగి నేను ఒక కోటి రూపాయలు దేవస్థానానికి శాంక్షన్ చేసుకొచ్చిన ఆ కోటి రూపాయల వర్క్ కూడా అయిపోయింది. అదేవిధంగా నేను రెండు వేల పద్నాలుగులో నేను సికింద్రాబాద్ రైల్వే డివిజన్ మెంబర్గా ఉంటిని. Kazipet railway station escalator, lift, అదేవిధంగా మన ఫుడ్ ట్రస్టు బ్రిడ్జి వేయించడం జరిగింది. ఆ బ్రిడ్జి వేయించినప్పుడు ఓపెనింగ్కు రవి పిపేడే రవి పిపాడే గారు వచ్చి బ్రిడ్జి మీదకి కింద పడడం జరిగింది. ఇది ఎలాంటి రాజ్యాంగపరమైన పవర్లో లేకున్నా నేను ఇది ఈ యొక్క గ్రామానికి మండలానికి ఈ విధంగా నేను అభివృద్ధి చేసిందని BVR టీవీకి నేను చెప్తున్నాను.
సార్, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిక్స్ గ్యారంటీ విషయంలో మేము కట్టుబడి ఉన్నాం. దేశంలో రాష్ట్రంలో ఏ ప్రభుత్వము ఏ పార్టీ అని విధంగా అట్ ఎట్ వన్ టైం రెండు లక్షల రుణమాఫీ చేసినాం. అదేవిధంగా రైతు బంధు మేము ఆ రైతు బంధు ఇస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. మేము రెండు వందల ఫ్రీ యూనిట్ గృహానికి ఇస్తున్నాం. అదేవిధంగా మేము గ్యాస్ ఇస్తున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఓటర్లు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీ, మండల పంచాయతీ, జిల్లా పంచాయతీలో మోర్ దెన్ మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తప్పకుండా మేము గెలుచుకుంటాం.
సార్, మీరు ఫైనల్గా ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు మా పార్టీ, మా ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి, మా రాహుల్ భావి భారత ప్రధాని మా రాహుల్ గాంధీ గారు, మేము Kamareddy declaration forty two percent మేము అనుకూలంగా ఉన్నాం. ఇన్ కేస్ కేంద్ర ప్రభుత్వము ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా ఇవ్వలేనందున మేము స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీ, మండల పంచాయతీ, జిల్లా పంచాయతీల్లో ఫార్టీ టూ పర్సెంట్ అనుకూలంగా మేము తప్పకుండా మేము అన్న విధంగా తప్పకుండా మేము అభ్యర్థుల్ని మేము బరిలో నిలబెడతాం తప్పకుండా. మేము రేపు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి Meenakshi Natarajan గారు Warangal జాయింట్ జిల్లా వర్ధన్నపేట అసెంబ్లీ నియోజకవర్గానికి వస్తుంది కాబట్టి వారికి మా యొక్క హృదయపూర్వకమైన నమస్కారములు, ధన్యవాదములు, కృతజ్ఞతలు.
సో ఇదండి ఇవాల్టి ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి B V R T V news. Until then take care, bye bye.